కుటుంబాన్ని పోషించుకునేందుకు 39 ఏళ్ల క్రితం మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ ఉద్యోగంలో చేరాడు. అప్పుడు ఆయన జీతం కేవలం 160 రూపాయలు మాత్రమే. ఈ జీతంతో కుటుంబాన్ని, పిల్లల్ని పోషించుకుంటూ అతి కష్టంగా రాణించాడు. ఈ ఉద్యోగమే ఆయన జీవితాన్ని మలుపు తిప్పుతుందని అనుకోలేదు. కానీ ఆ సమయంలో మున్సిపాలిటీయే ఆ కుటుంబానికి పెద్ద దిక్కు. ఇప్పుడు అదే మున్సిపాలిటీకి ఆ కుటుంబమే పెద్ద దిక్కుగా మారింది. నమ్మకంతో రాణిస్తే దేవుడు మంచి స్థానంలో ఉంచుతాడనేందుకు నూతన చైర్మన్గా ఎన్నికైన ఆనంద్ గౌడ్ కుటుంబమే ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలిచింది. తండ్రి దామోదర్ గౌడ్ కష్టానికి ఫలితంగా తన కొడుకు ఆనంద్ గౌడ్ మున్సిపాలిటీకి చైర్మన్గా నిలిచాడు. అప్పుడు కుటుంబానికి మున్సిపాలిటీయే అండ. చాలీ చాలని వేతనంతో కుటుంబం, పిల్లల పోషణ. ఇప్పుడు అదే మున్సిపాలిటీకి ఆ కుటుంబమే పెద్ద అండ. ఇది దేవుడు మా కుటుంబం పట్ల చేసిన అద్భుతమేనని వెల్లడి. తండ్రి 39 ఏళ్ల కష్టానికి ఫలితంగా కుమారుడికి చైర్మన్ గిరి. ఇది తామెప్పుడు ఊహించలేని ఫలితమని చెబుతున్న మాట. తండ్రి కాంట్రాక్ట్ ఉద్యోగి నుండి సీనియర్ అసిస్టెంట్ వరకు ఎదిగాడు. అంచెలంచెల మార్పుతో మున్సిపాలిటీకి ఎనలేని సేవలు. చేసే పనిలో విశ్వాసం ఉంటే పెద్ద పదవులు మనచెంతే అని నిరూపించిన నూతన చైర్మన్ ఆనంద్ గౌడ్ కుటుంబం. పట్టణంలో ఎక్కడ చూసినా ఆనంద్ గౌడ్ హైపే. మామూలు స్థాయి నుండి చైర్మన్ స్థాయికి ఎదగడమేనని పబ్లిక్ టాక్. పట్టణంలోని బీకే రెడ్డి కాలనీలో నివాసం ఉంటున్న దామోదర్ గౌడ్కు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. పిల్లల భవిష్యత్తుతో పాటు తన కుటుంబ పోషణ కోసం 1981లో పట్టణ మున్సిపాలిటీలో కాంట్రాక్టు ఉద్యోగిగా చేరాడు. అప్పుడు ఆయన జీతం కేవలం 160 రూపాయలు మాత్రమే. కానీ కుటుంబ పోషణకు ఈ ఉద్యోగమే ఆధారమని భావించిన దామోదర్ గౌడ్ కష్టమైన ఆ ఉద్యోగంలోనే రాణించాడు. ఆ తర్వాత 5 ఏళ్లకు ఆయన్ను పర్మనెంట్ చేస్తూ పట్టణ మున్సిపాలిటీలోనే అటెండర్గా నియమించారు. దీంతో కొంత ఊపిరి పీల్చుకున్న దామోదర్ గౌడ్ తన పని తానుగా చేసుకుంటూ వచ్చాడు. మరో 5 ఏళ్లకు అటెండర్ నుండి జూనియర్ అసిస్టెంట్గా పదోన్నతి పొందాడు. ఈ ఉద్యోగంలో సుమారు 10 ఏళ్లుగా రాణించిన దామోదర్ గౌడ్కు సీనియారిటీ జాబితాలో మరోసారి పదోన్నతి అవకాశం రావడంతో ఈసారి సీనియర్ అసిస్టెంట్గా ఎదిగాడు దామోదర్ గౌడ్. ఈ ప్రస్థానమంతా పట్టణ మున్సిపాలిటీలోనే జరిగింది. కాంట్రాక్టు నుండి సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగం వరకు ఎదిగిన దామోదర్ గౌడ్ మున్సిపాలిటీకి అందించిన సేవలకు గాను ఆ శాఖ మరోసారి పదోన్నతి కల్పించింది.
ఈసారి మున్సిపాలిటీకి మేనేజర్గా అయ్యే అవకాశం. కానీ అందుకు రాజకీయ అడ్డంకులు ఏర్పడడంతో మేనేజర్గా కాకుండానే కేవలం సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగంతోనే ఆగస్టు 2020న పదవీ విరమణ పొందాడు. ఇలా అంచెలంచెలుగా ఎదిగిన దామోదర్ గౌడ్ ఉద్యోగ విరమణ వరకు ఉద్యోగరీత్యా ఎలాంటి నిందలు లేకుండా రాణించి అందరి మన్నల్ని పొందుకున్నాడు. మున్సిపాలిటీకి 39 ఏళ్లుగా చేసిన సేవలకు గాను ఇప్పుడు అదే మున్సిపాలిటీకి తన కొడుకు ఆనంద్ గౌడ్ చైర్మన్గా ఎన్నికయ్యాడు. తండ్రి అందించిన సేవలకు తండ్రికే కాకుండా దేవుడు ఆయన కుమారుడికి చైర్మన్ రూపంలో అతిపెద్ద అవకాశం కల్పించాడని ఇప్పుడు పట్టణవాసులు చెబుతున్నమాట. ఒక నమ్మకంతో ఏ పనిలోనైనా రాణిస్తే దేవుడు మనల్ని మంచి ఉన్నత స్థానంలో ఉంచుతాడని చైర్మన్ ఆనంద్ గౌడ్ తండ్రి దామోదర్ గౌడ్ S9 న్యూస్తో ఆనందాన్ని వ్యక్తం చేశారు. తాను ఆ రోజు ఏమీ ఆశించకుండా మున్సిపాలిటీకి సేవలందించాను, కానీ ఆ ఫలితంగా ఇప్పుడు నా కుమారుడు చైర్మన్ అవ్వడం చెప్పుకోలేని అనుభూతి అంటూ సంతోషాన్ని పంచుకున్నారు. గత నాయకుల మాదిరి కాకుండా నా కుమారుడు ఒక నూతన మార్పును తీసుకొస్తాడనే నమ్మకం నాకుందన్నారు. నూతన చైర్మన్గా ఎన్నికైన నా కుమారుడిని పట్టణవాసులు మంచి మనసుతో ఆదరించాల్సిందిగా దామోదర్ గౌడ్ విజ్ఞప్తి చేశారు.
మా కొడుకు చైర్మన్ అయినందుకు నాకు సంతోషంగా ఉంది. నాకు ఎంతో ఇది ఉంది. నేను 39 ఏళ్ళు పనిచేసిన అక్కడ మున్సిపాలిటీలో. నా కొడుకు కూడా మీకు అందరికీ సాద్దారు చేసి ఒకరిని అన్యాయం చేసేది కానీ, ఒకరి దగ్గర ఇది చేసేది కానీ, ఒకరిని లంచం తీసుకొని కానీ, ఒకరిని ఇది చేసేది కానీ ఉండదు. అంత ఇదిగా ఉంటాడు. నేను ఎట్లా చేసినా నా కొడుకు కూడా అట్లే చేస్తాడు. మీకు అందరికీ సాధారణంగా చేదోడు వాదోడుగా ఉంటాడు టౌన్లో ఎవరికే కానీ కూడా.